sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. చాలామందికి ఉండేటువంటి ఒక సంశయం ఏంటంటే, మేము సద్గురు శ్రీ సాయిబాబాను ఆశ్రయించాము, అనునిత్యము sai స్మరణ చేస్తుంటాము, అదేవిధంగా గ్రంథపారాయణ కూడా చేస్తుంటాం, అయినా సరే అందరి మాదిరిగానే మాకు ఎందుకు కష్టాలు తప్పట్లేదు? ఎందుకు కష్టాలు తప్పాయంటే, baba తన ముద్దు బిడ్డకు ఖచ్చితంగా దిష్టి చుక్క అనేది పెడతాడు. తల్లి ఎందుకు తన బిడ్డకు దిష్టి చుక్క పెడుతుంది? చూసినటువంటి వారికి ఆ బిడ్డ పైన ప్రేమ కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, కొంతమందికి ద్వేషం కలుగుతుంది, కొంతమందికి అసూయ కలుగుతుంది, రకరకాల చూపులు ఉంటాయి కదా. అందుకనే వాటి నుండి తన బిడ్డను కాపాడుకోవడానికి తల్లి దిష్టి చుక్కను పెడుతుంది. అదేవిధంగా శ్రీ సాయిబాబా తన భక్తుణ్ణి ఇతరుల దృష్టి నుంచి కాపాడడానికి కష్టాలనేటువంటి చిన్న చిన్న దిష్టి చుక్కలను baba మనకు పెడుతూ ఉంటారు. అంతా సవ్యంగా ఉంటే సద్గురువు కూడా మనకెందుకు గుర్తుకు వస్తారు? ఇటువంటి కష్టకాలంలో అత్యంత మధురమైనటువంటి వారి యొక్క స్మరణ, వారి కథలు, వారి లీలలను మనం మా మననం చేసుకున్న, పారాయణ చేసిన ఆ కష్టం అనేటువంటి దిష్టి చుక్క తొలగిపోతుంది. అందుకనే మనందరము కూడా బాబాను ఆశ్రయించిన తర్వాత వారి స్మరణ, వారి కథాశ్రవణం అనేటువంటిది మన జీవితంలో ఒక భాగం కావాలి. పద్నాలుగవ అధ్యాయంలో శ్రీ సాయిబాబా ఎందుకు సచ్చరిత రచన చేయించారనేటువంటి విషయాన్ని అద్భుతంగా హేమాడ్ పంత్ రాస్తారు. ఇది కేవలం వారి యొక్క జీవిత చరిత్ర కాదు, దయాగనులైనటువంటి sai మహారాజు భక్తుల కొరకు తమ స్మరణ అనే సాధన చేయించడానికి ప్రేమగా ఆత్మస్వరూప ఆనందాన్ని ఈ సచ్చరిత ద్వారా వారు మనకు కురిపించారు. అంతే కదా, sai అనేటువంటి స్మరణను మనం చేస్తూ ఆనంద నిలయానికి కేంద్రమైనటువంటి శ్రీ sai సచ్చరితను మనము స్మరణ చేస్తూ ఉంటే వారు మనల్ని అలౌకికమైనటువంటి ఆనంద స్థితికి ప్రేమగా వారి యొక్క ఆత్మస్వరూప దర్శనాన్ని మనకు చేయిస్తారు. ఇది సచ్చరితలో ఉన్నటువంటి గొప్పతనం. శ్రీ sai సచ్చరిత మనకు ఏం బోధిస్తుందంటే, ప్రపంచంలో నువ్వు సుఖంగా ఉంటూనే సావధానంగా మానవ శరీరాన్ని ఏ విధంగా నువ్వు సార్థకం చేసుకోవాలి. ప్రపంచ వ్యవహారాలను మనం ఎవ్వరము తప్పించుకోలేం, కానీ ప్రపంచ వ్యవహారాల్లో ఉంటూ జన్మ సార్థకతను ఎలా మనం సంపాదించాలనేటువంటి విషయం మాత్రం చాలా స్పష్టంగా చెప్తుంది. కేవలము గురు కథాశ్రవణం, గురువు యొక్క కథల మననం, ఇవి మాత్రమే నీ జన్మకు సార్థకం చేస్తుంది. ఎందుకంటే ఇతరత్ర ఏ జీవులకు కూడా ఇంత గొప్ప అదృష్టం లేదు. ఈవెన్ మానవులుగా మనతో పాటు అనేక మంది పుట్టినా సరే వారికి లేనటువంటి గొప్ప అవకాశము, అదృష్టము సద్గురు చరణాలను ఆశ్రయించినటువంటి వారికి మాత్రమే దక్కుతుంది. భగవంతుణ్ణి ఆరాధన చేసేటువంటి వారు కేవలము వారు ఆరాధనకు మాత్రమే పరిమితమవుతారు. సద్గురువు చరణాలను ఆశ్రయించినటువంటి వారు మాత్రమే ప్రేమను హృదయంలో నింపుకుంటారు. ఎందుకంటే baba యొక్క చర్యలు, వారి కృప ఎప్పుడూ కూడా మనలో ప్రేమను జనింపజేస్తుంది. శుభాశుభాలు అనేటువంటివి ఎలా ఉంటాయంటే, మనకు ఈరోజు మంచి జరిగితే శుభం, చెడు జరిగితే అశుభం, ఇంకోటి ఇంకోటి శుభాశుభాలను వెతుక్కో. మనకెప్పుడూ కూడా శుభం కలుగుతూనే ఉంటుంది. శ్రీ sai సచ్చరితలో అద్భుతంగా ఒక మాట రాస్తారు హేమాడ్ పంత్, sai కథలు ప్రేమతో వింటే శుభం కలుగుతుంది. నీకు శుభం కలగడానికి నువ్వు ఏ సాధన, ఏ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం sai కథలు ప్రేమగా వింటే నీకు శుభం కలుగుతుంది. అదేవిధంగా sai చరణాల పట్ల భక్తి అభివృద్ధి అయి సుఖాల నిధి నీకు లభిస్తుంది. ఎప్పుడైతే మనకు sai చరణాల పట్ల మనకు భక్తి పెరుగుతుందో అంతకు మించినటువంటి, అంటే sai చరణాల వద్ద రమించేటువంటి సుఖం మరెక్కడా కూడా లభించదనేటువంటి ఆనందం కలుగుతుంది. అయితే ఇది రోజులో మనకు ఇరవై నాలుగు గంటలు ఉండకపోవచ్చు. శుభకార్యాలు, సత్కార్యాలు మనము ఇరవై నాలుగు గంటలు చేయకపోవచ్చు. కానీ baba ముందు కూర్చున్నప్పుడు, ఆ విగ్రహ రూపాన్ని చూస్తున్నప్పుడు, వారి చరణాల్లో లీనమైనప్పుడు మనకు అమితమైనటువంటి ఆనందం లభిస్తుంది. ఇది కదా అసలైనటువంటి సుఖాల నిధి అనేటువంటి భావనకు మనం వస్తాం. కాబట్టి కేవలము baba కథలు, అదేవిధంగా వారి చరణాలయందు అమితమైనటువంటి భక్తిని సాధిస్తేనే మనకు సుఖాల నిధి అనేటువంటిది దొరుకుతుంది. మనకు సంపద కష్టపడితే, దానికోసం పరిగెడితే సంపద లభించవచ్చు, పేరు లభించవచ్చు, ప్రఖ్యాతలు లభించవచ్చు. సంపద నీకు సుఖాన్ని ఇవ్వదు, ఐశ్వర్యము నిన్ను మనశ్శాంతిగా ఉంచదు, పేరు ప్రఖ్యాతలు నిన్ను నిలకడగా ఉండనివ్వవు. కేవలము sai కథ స్మరణ, వారి చరణాల్లో లీనము, ఇవి మాత్రమే నిన్ను సుఖాల నిధి వైపు నెట్టుకుంటూ వెళ్తుంది. సుఖాల నిధిని మనము లౌకికపరమైనటువంటి సంపదతోటి, డబ్బుతోటి దాన్ని కొనలేం. సుఖాల నిధి అనేటువంటిది మన మానసిక ఆనందానికి సంబంధించినటువంటిది. baba ను ఆశ్రయించినటువంటి వాళ్లకు మానసిక ఆనందానికి, ఆత్మతృప్తికి కొదవ ఉండదు.
ఒక స్థాయి వచ్చిన తర్వాత నన్ను sai baba ఈ పూరి గుడిసెలోనే ఉండమన్నాడు. నాకు baba ఇచ్చినటువంటి ఈ చిన్న ఉద్యోగమే నాకు మహాప్రసాదం అనేటువంటి ఆత్మానంద స్థితికి వచ్చినటువంటి వారు సుఖాల శయ్య పైన ఎప్పుడూ కూడా ఆనందంగా ఆనంద డోలికల మధ్య వారు విహరిస్తూ ఉంటారు. ఇది బాగా డబ్బు వందల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళకి ఇది సాధ్యమవుతుందా? మానవ జన్మలో సుఖాలను అనుభవించేటువంటి ఆ సమయం చాలా తక్కువ. ఎందుకంటే మానవ జన్మలో బాల్యమంతా కూడా లెర్నింగ్లో పోతుంది, యవ్వనమంతా కూడా సంపాదనలో పోతుంది, మధ్య వయసుకు వచ్చేసరికి సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. మానవ జీవితం అంతా ఇంతే, పోరాటమే. ఈ పోరాటం నుంచి ఊరట పొంది ఒక ఒడ్డు పైన కూర్చునేటువంటిది మాత్రం కేవలం గురుచరణాల వద్దే. మనం చదువుకుంటాం కదా, baba మనల్ని ఒడ్డుకు చేరుస్తారు, ఒడ్డుకు చేరుస్తారు, ఒడ్డుకు చేరుస్తారంటే అది ఎటువంటి ఒడ్డు అంటే నువ్వు లౌకికపరమైనటువంటి పరుగు నుంచి బయటికి వచ్చి ప్రశాంతంగా sai చరణాల వద్ద కూర్చొని ప్రపంచంతో నువ్వు కలిసి జీవిస్తూనే ఆ ఒడ్డున ఉండడం వల్ల నువ్వు పొందేటువంటి సుఖం. ఎందుకంటే బాగా ఈదేటువంటి వారు ఈది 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 దమ్మొచ్చిన తర్వాత ఒక ఒడ్డుకొచ్చి కూర్చోకపోతే ప్రాణాలు పోతాయి. ఆ దమ్ము ఎగశ్వాసలో ప్రాణాలు పోతాయి. నేను ఇంకా ఈదుతా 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 అంటే నువ్వు ఎటువంటి ప్రయాస లేకుండా ఈ ఒడ్డున కూర్చుంటే ప్రపంచంలో నువ్వు ఏ విధంగా జీవించాలి, నీ కర్తవ్యాలను ఆ ఒడ్డున ఉండి ఏ విధంగా నువ్వు ప్రపంచంతో పాటు కలిసి ఉండవచ్చు అనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత మనకు బోధిస్తుంది. అనవసరమైనటువంటి ఆయాసాలు వద్దంటుంది. నీకు భగవంతుడు ఇచ్చేటువంటిది డిఫాల్ట్గా నీకు వస్తుంది, దానిని నేను అనుభవింపజేస్తాను. ఎవరు అనుభవింపజేస్తారు? గురు కథాశ్రవణం అనేటువంటిది నీకు అనుభవపూర్వకంగా తెలియజేస్తుంది. ప్రపంచ వ్యవహారాల్లో నువ్వు ఎలా ఉండాలనేటువంటిది శ్రీ sai సచ్చరిత మనకు తెలియజేస్తుంది. మనం ప్రేమగా ఆరాధించేటువంటి శ్రీ sai మన నయనాల్లో, హృదయంలో ఎలా స్థిరంగా ఉంటారంటే, ఈ కథ నిత్యము మన చెవుల్లో పడుతుంటే sai ఎల్లప్పుడూ మన కళ్ళల్లో మనసులో మెదలాడుతారు. రాత్రి పగళ్ళు మన స్మరణలో, చింతలో, ధ్యానంలో వారు ఉంటారు. నువ్వు ఎంతగా baba ను గుర్తుపెట్టుకుంటే, నువ్వు ఎంతగా నిత్యము నీ నయనాల్లో నీ మనస్సుల్లో వారే స్థిరంగా ఉన్నారనుకోండి, మన కోసం baba ఏం చేస్తారట అంటే రాత్రి పగళ్ళు మన స్మరణలో, మన చింతలో, మన ధ్యానంలో ఉంటారట. ఎందుకోసము? నువ్వు మరి ఆయనను నువ్వు గుర్తుపెట్టుకున్నప్పుడు, అనుక్షణము నువ్వు ఆయనను స్మరిస్తున్నప్పుడు మరి ఆయన నీ గురించి ఆలోచించకుండా ఉంటాడా? నీ స్మరణ చేయకుండా ఉంటాడా? నీ చింతన చేయకుండా ఉంటాడా?
సద్గురువు తప్ప ఇటువంటి బాధ్యత మరెవ్వరూ తీసుకోరు. baba మనతో ఎలా ఉంటారంటే, జాగృతావస్థలో, స్వప్నంలో, కూర్చున్నా, లేచినా, భోంచేస్తున్నా, పడుకున్నా, జనుల మధ్య ఉన్నా, వనాల్లోకి వెళ్ళినా, ఎక్కడున్నా వారు ఎల్లప్పుడూ కూడా మన వెంటనే ఉంటారు. అందుకనే కదా ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రయాణంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే మనము ఏం కోరుకుంటాం? baba నన్ను సురక్షితంగా నా గమ్యానికి చేర్చని చెప్పి కోరుకుంటాం. అదేవిధంగా మనం ఏ పని మొదలుపెట్టినా baba ఇది సఫలీకృతమయ్యేలాగా చూడు, దీంట్లో నేను విజయాన్ని సాధించేలాగా చూడని అడుగుతాం కదా. కేవలం మనం నోటితో వారిని అడుగుతాం, కానీ వారి బాధ్యత ఎంత గొప్పదంటే నువ్వు ఆ పని కోసం ఇంట్లో ఉన్నా, బయటికి వెళ్ళినా, ఎవరిని కలిసినా, ఏం చేసినా ఆయన నీ వెంటనే ఉంటారు. అది తన ధర్మంగా baba భావిస్తారు. అంతే కదా, మనల్నే నమ్ముకున్నటువంటి వాళ్ళ కోసము కొన్ని సందర్భాల్లో మనం ఎంత తాపత్రయపడతాం. మానవ మాతృలుగానే మనం ఇంత తాపత్రయపడితే సాక్షాత్తు సద్గురు పరబ్రహ్మ అయినటువంటి శ్రీ sai baba నువ్వు చేపట్టేటువంటి కార్యాల్లో నిన్ను సఫలీకృతిని చేయడానికి ఆయన మరి ఎప్పుడూ నీతోటే ప్రయాణం చేస్తూ ఉంటారు కదా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మనలో గొప్ప ఆత్మవిశ్వాసం కలుగుతుంది. నేను ఈ పని ఆరంభించాను, ఈ పని పూర్తి కావడానికి ఖచ్చితంగా baba ఎప్పుడూ కూడా నాతోటే ప్రయాణిస్తూ ఉంటారు. నేను అర్జీ పెట్టినటువంటి చోటికి, నేను ఆ పని పురోభివృద్ధి కోసం తిరుగుతున్నటువంటి కార్యాలయానికి ప్రతి చోట నా వెంట వచ్చి నాకు స్ఫూర్తినిస్తారు, ధైర్యాన్ని ఇస్తారు. అక్కడ చాకచక్యంగా నేను వ్యవహరించేటువంటి తీరులో ఆయన ఉంటారనేటువంటి విషయాన్ని ఎప్పుడూ మనం గుర్తుపెట్టుకోవాలి. మనం అనుకుంటాము చాలా సందర్భాల్లో మన తెలివి, మన చతురతతోటి మనం కొన్ని సాధించామని చెప్పి మనం అనుకుంటాం. కాదు, అది baba మనకిచ్చినటువంటి బలం. baba మనతో పాటు ఉండి ఆయా సమయానికి కావలసినటువంటి విజ్ఞతను మనకిస్తాడు, నేర్పరితనాన్ని మనకిస్తాడు. ఈ విషయాన్ని మనం జీవిత పర్యంతము గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకున్నటువంటి వారి యొక్క నైపుణ్యాలను, వారి యొక్క సమర్థతను baba హెచ్చిస్తూ ఉంటాడు ప్రతి సందర్భంలో కూడా. ఇంతగా మనల్ని కనిపెట్టుకొని చూస్తున్నటువంటి baba ప్రేమ ఎంత గొప్పదంటే వారి కథాశ్రవణంలో మనకు అది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి baba యొక్క జీవిత చరిత్ర చదివేసాం, మొత్తం అవగాహన అయిపోయింది, మొత్తం ఇదంతా మధురంగా ఉంది, ఆ మధురాన్ని నేను ఆస్వాదించానని చెప్పి దాన్ని రెండోసారి వదిలేస్తామా? వదిలేయం. భక్తిభావం అనేటువంటి పూరీ హల్వా ప్రతిసారి దాన్ని తిన్నప్పుడు కడుపు నిండి గొంతు దాకా వచ్చినా సరే మరలా కొద్ది సమయానికి మధురమైనటువంటి ఆ పూరీ హల్వా కావాలనే మనకు కోరిక కలుగుతుంది కదా. baba యొక్క చరిత్ర, వారి లీల ఇవన్నీ కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు ఒక అధ్యాయం చదివాము, మనకు ఆ మధురమైనటువంటి హల్వా పూరి గొంతు వరకు వచ్చింది. మరి దాన్ని అక్కడితో ఆపేస్తామా?
ఏముందిలే, హల్వా పూరీలో ఉన్నటువంటి మధురిమ ఇంతే కదా, రేపు తిన్నా ఇంతే మధురంగానే ఉంటుంది కదా, రేపు ఇంకొకటి తిందామనేటువంటిది ఉండదు. భక్తిభావం అనేటువంటి ఆ మధుర ఆస్వాదన సచ్చరితలో ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఎప్పుడూ కూడా ఆ మిఠాయి కొట్టు సువాసన మనల్ని రోడ్డు వంట వెళ్తుంటే ఎలా ఆకర్షిస్తుందో, శ్రీ sai సచ్చరిత అలా పూజా గదిలో ఉన్నా సరే, మన బుక్ షెల్ఫ్లో ఉన్నా సరే, మన టేబుల్ మీద ఉన్నా సరే, దాని యొక్క సువాసన రా రమ్మని మనల్ని ఆహ్వానిస్తూ ఉంటుంది. జిలేబీ రోడ్డు మీద బయట వేస్తూ ఉంటాడు స్వీట్ షాప్ ముందర, అది వేస్తున్నప్పుడే నోరు ఊరిపోతూ ఉంటుంది. సచ్చరిత కూడా మన కళ్ళెదుట కనబడగానే మన జిహ్వ దాని యొక్క మాధుర్యాన్ని చూడాలని చెప్పి ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. అది శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి గొప్పతనం. మనం ఈ అధ్యాయంలో మొదటగా మాట్లాడుకున్నట్టు baba ప్రతి బిడ్డకు కూడా కష్టం అనేటువంటి దిష్టి చుక్కను పెడతారు కదా. పిల్లవాడి వయసు కొంత పెరిగిన తర్వాత, వాడికి వివేకం వచ్చిన తర్వాత తల్లి ఏం చేస్తుందంటే, ఒక నాలుగైదు సంవత్సరాలు పెరిగిన తర్వాత బుగ్గన పెట్టేటువంటి దిష్టి చుక్క కాలికి పెడుతుంది. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు వీడికి దిష్టి చుక్క పెడితే దాన్ని కూడా హేళన చేస్తారు కదా, ఏంది వయసు పెరిగినా సరే పిల్లవాడికి దిష్టి చుక్క పెట్టి పంపించింది అమ్మ అని చెప్పి. అట్లానే baba కూడా కొంత అనుభవించాల్సినటువంటివన్నీ అనుభవించిన తర్వాత ఆ దిష్టి చుక్కను ఎంత అద్భుతంగా తీసేస్తారంటే, ఇదే అధ్యాయంలో ఉన్నటువంటి నాందేడ్ సేట్ రతన్జీ వాడియా కథ మనకది చెప్తుంది. రతన్జీ వాడియా నాందేడ్లో గొప్ప పలుకుబడి ఉన్నటువంటి వాడు, ఐశ్వర్యం కలిగినటువంటి సేటు. ఎంత పెద్ద పేరు ప్రఖ్యాతలంటే తన వద్దకు ఎవ్వరు ఏది కావాలని వచ్చినా సరే దాన ధర్మాలకు లోటు లేకుండా వారు చేస్తూ ఉంటారు. జనులందరూ అనుకుంటారు, అరే రతన్జీ వాడియా ఎంత అదృష్టవంతుడు, అందమైనటువంటి భవనం, భార్య, పిల్లలు, ఐశ్వర్యం, అసలు వద్దన్నా సరే సంపద వచ్చి పడుతుంది. ఏ వ్యాపారం చేసినా ఏ పని చేసినా ధనలక్ష్మి అలా వారి ఇంట్లోకి పరిగెడుతూ వెళ్తుంది. ఐశ్వర్యం అనేటువంటి శిఖరం పైన రతన్జీ వాడియా కూర్చొని ఉన్నారు అని చెప్పి అందరూ అనుకుంటారు. కానీ రతన్జీ వాడియా మనస్సు మాత్రం అల్లకల్లోలం. ఎన్నో వ్రతాలు, ఎన్నో పూజలు, ఎన్నో క్రతువులు చేసినా సరే ఒకరి తర్వాత మరొకరు పన్నెండు మంది ఆడబిడ్డలు పుడతారు. ఇంత సంపద ఐశ్వర్యముండి ఏమి లాభము? అనుభవించేటువంటి వారసుడు లేకపోతే నా వంశానికి ఏమి శోభ కలుగుతుంది? ప్రపంచానికి చూడడానికి మాత్రము ఆనందంగా కనిపించేటువంటి రతన్జీ వాడియా ప్రతిరోజు కూడా రాత్రిపూట దుఃఖించినటువంటి గడియ లేదు. ఎందుకంటే తన దుఃఖమంతా కూడా వారసుడి కోసం. ఆ వారసుణ్ణి ఏ పూజ ఇవ్వలేదు, ఏ క్రతువు ఇవ్వలేదు. రతన్జీ వాడియాది ఎంత దైన్యస్థితి అంటే, తినడానికి పంచభక్ష పరమాన్నాలు ఉన్నా, పడుకోవడానికి పట్టు పరుపులు ఉన్నా సరే ఆ అన్నం రుచించట్లేదు, ఆ పట్టు పరుపుల పైన నిద్ర పట్టడం లేదు. ఎప్పుడూ కూడా ఒకటే చింతన. ఆ సమయంలో దాస్గన్ మహారాజు వారికి గొప్ప వరంలా దర్శనమిస్తారు. దాస్గన్ మహారాజు baba ఆదేశం మేరకు మరాఠావాడలో ఉండేటువంటి వారు కదా. మరాఠావాడ అంటే నాందేడ్ ప్రాంతం. ఆ నాందేడ్కు తరచూ వారు అక్కడికి వచ్చేటువంటి వారు. ఈ రతన్జీ వాడియాకు మహాత్ములతో, జ్ఞానులతో గొప్ప సత్సంగం ఉండేది, సత్సంబంధాలు కూడా ఉండేది. చాలా సందర్భాల్లో రతన్జీ వాడియా దాస్గన్ మహారాజును కలిసినా సరే తన బాధ ఎవరికైనా చెప్పుకుంటే ఇంకా దాన్ని వారు గేలి చేస్తారని, అరే ఇంత ఐశ్వర్యమున్నా ఎంత దురదృష్టవంతుడు అని చెప్పి ఒక మాట అంటే మరీ కృంగిపోతారు కదా, అందుకని ఎవ్వరి దగ్గర ఆ మాట చెప్పరు. కానీ దాస్గన్ మహారాజు యొక్క వారి భక్తి, వారి జ్ఞానం, వారి వివేకాన్ని గుర్తించినటువంటి రతన్జీ వాడియా ఒకరోజు దాస్గన్ మహారాజ్ దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి, మహారాజ్, నా దైన్య స్థితి నేను ఎవ్వరికీ ఇప్పటికీ చెప్పుకోలేదు, మీకు మాత్రమే నేను తెలియజేస్తున్నాను. నాకు ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నా హృదయంలో ఒక లోటు ఉంది, ఎప్పుడూ నా మనస్సు దానికోసమే తపిస్తుంది. ఇన్ని ఉన్నా సరే వీటిని దేనిని నేను సుఖంగా అనుభవించలేకపోతున్నాను. జనులకు మాత్రం నేను గొప్ప ఐశ్వర్యవంతున్నని, దానకర్ణున్నని, గొప్ప స్థితిమంతున్నని చెప్పి అందరూ అనుకుంటారు. కానీ నేను ఎంత లేనివాడిననేటువంటిది నాకు మాత్రమే తెలుసు. ఒక్క పుత్రుణ్ణి భగవంతుడు ఇవ్వలేకపోతున్నాడు నాకు అనంటే దాస్గన్ మహారాజ్ చెప్తారు, నువ్వు ఇంకా ఒక్క మారు మాట మాట్లాడకుండా షిరిడీ వెళ్ళు, వారి చరణాలకు నమస్కరించి నీ మనస్సులో ఉన్నటువంటి మాటను, కోరికను చెప్పు, తప్పకుండా వారు నిన్ను అనుగ్రహిస్తారు. నువ్వు షిరిడీకి వెళ్ళిరా, నీకు శుభం కలుగుతుంది అని చెప్పి దాస్గన్ మహారాజ్ చెప్తారు. రతన్జీ వాడియాకు ఎక్కడ లేని విశ్వాసం కలుగుతుంది. కలిగి పూల బుట్టలు, baba గలసీమను అలంకరించడానికి కావలసినటువంటి పూలమాలలతో కూడినటువంటి బుట్టలతో షిరిడీకి వెళ్తారు. baba పాదాలకు సాష్టాంగపడతారు రతన్జీ వాడియా. పుణ్యరాశి అయినటువంటి ఆ మహారాజును చూసి అతని అతనిలో ప్రేమ ఉప్పొంగింది. పూల బుట్టలు విప్పి పూలమాలలు తీసి ప్రేమతో baba కంఠానికి వేసి వారి చరణాల వద్ద ఫలాలను సమర్పించాడు. రతన్జీ వాడియా అత్యంత ఆదరంగా, వినయంగా baba వద్ద కూర్చొని ప్రార్థన చేశాడు. ప్రజలు మహాకష్టాల్లో చిక్కుకున్నప్పుడు మీరు వెంటనే రక్షిస్తారని మీ చరణాల వద్దకు వస్తారు అన్న విషయాన్ని నేను విన్నాను. నేను ఎంతో ఆశతో మీ దర్శనం కోసం ఇక్కడి వరకు వచ్చాను. మహారాజా, నన్ను నిరాశతో త్రిప్పి పంపకండి అని వారి పాదాల వద్ద రతన్జీ వాడియా వినతి చేసుకుంటాడు. baba అతనితో, వస్తా వస్తా అంటూ ఇన్నాళ్లకొచ్చావు, నాకేం దక్షిణ తెచ్చావో ఇవ్వు, నీవు కృతార్థుడవవుతావని అంటారు. baba వద్దకు వచ్చినటువంటి ప్రతి వారి నుండి కూడా baba దక్షిణ స్వీకరించేవారు. అది రూపాయి కావచ్చు, అనా కావచ్చు, కాని కావచ్చు, పది రూపాయలు కావచ్చు.
ఆ దక్షిణ ఎందుకోసం baba తీసుకునేటువంటి వారు? baba అడిగేటువంటి దక్షిణ దేనికోసం అంటే, తన వద్దకు వచ్చేటువంటి వారందరూ కూడా నిరహంకార భావంతో నమ్రతగా ప్రవర్తించాలని చెప్పి భక్తులకు బోధించేటువంటి వారు. మరి sai baba ఏ కోరికలు లేనటువంటి వారు కదా, మరి వారికి దక్షిణతో డబ్బుతో ఏమి పని? వారి యొక్క ఉదర పోషణకు ఐదిళ్లల్లో భిక్ష చేస్తారు కదా, అటువంటి వారికి డబ్బుతో దక్షిణతో ఏమి పని అని అనేటువంటి సంశయాలు అందరికీ రావచ్చు. అందుకనే హేమాడ్ పంత్ ఈ అధ్యాయంలో దక్షిణ మీమాంసకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి విషయాలను ఇక్కడ రాస్తారు. రాయిని, రత్నాన్ని, రాగి నాణాన్ని, బంగారు నాణాన్ని ఒకేలా చూసేవారు జనుల వద్దర చెయ్యి చాపడం ఎందుకు? కడుపు నింపుకోవడానికి భిక్ష చేసేవారికి వైరాగ్య దీక్ష బూనిన విరక్తికి, నిరాపేక్షుడికి డబ్బుపై ఆపేక్ష ఎందుకు? అష్టసిద్ధులు చేతులు జోడించి ఎల్లప్పుడూ ఎవరి ద్వారం వద్ద కూర్చొని ఉంటాయో, నవనిధులు ఎవరి ఆజ్ఞను పాటిస్తాయో అట్టివారు డబ్బు అడుక్కోవడమా? ఐహిక సుఖాలను తన్నివేసి ఆముష్మికాల వైపు అసలు చూడనటువంటి సమదృష్టికి, విరాగికి ధనమెందుకు? ఉత్తమమైన సాధు సజ్జనులు, సత్పురుషులు, భక్తి పరాయణులు, భక్త శ్రేయస్సు కోసం జీవించేవారు వారికి ధనమెందుకు? సాధువులకు ధనంతో ఏమి పని? ఈ ప్రశ్నలన్నింటికీ కూడా హేమాడ్ పంతు ఎంత అద్భుతమైనటువంటి సమాధానాన్ని ఇక్కడ రాస్తారంటే, baba ఎందుకోసం భక్తుల నుండి దక్షిణను కోరేటువంటి వారు? మానవుడు ఎప్పుడూ కూడా ధనం దేనికోసం కూడబెట్టాలంటే ధర్మకార్యాలు చేయడానికి కోసం మాత్రమే ధనం కూడబెట్టాలి. కానీ చాలా ధనం కోరికల కోసం దాన్ని వ్యర్థం చేస్తూ ఉంటారు. విషయ సుఖాల కోసము ఆ డబ్బు వెచ్చించబడుతుంది. ధనం ద్వారా ధర్మకార్యాలు జరగాలి, ధర్మం ద్వారా జ్ఞానం కలగాలి. ధర్మం స్వార్థం కోసం చేసిన పరమార్థ మార్గంలో పడి మనస్సుకు శాంతి లభిస్తుంది అని చెప్పి హేమాడ్ పంత్ ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి బోధ అంటే, మీరు సంపాదించేటువంటి ధనంలో ధర్మకార్యాలకు వినియోగించినటువంటిది మాత్రమే అది సద్వినియోగం అవుతుంది. విషయ సుఖాల కోసం ఖర్చు చేసేటువంటిది ఏమాత్రం కూడా అది సద్వినియోగం కాదు. అదేవిధంగా ఎవరైతే ధర్మకార్యాల కోసం ధనాన్ని వెచ్చిస్తారో అటువంటి వారు మాత్రమే జ్ఞానాన్ని పొందగలుగుతారు. ధర్మం స్వార్థం కోసం చేసినా సరే పరమార్థంలో పడి మనస్సుకు శాంతి కలుగుతుంది. చాలామంది ధర్మకార్యాలు కొంతమంది పేరు కోసం, ప్రఖ్యాత కోసం చేస్తారు. ఏదో ఒక ధర్మకార్యము తన పేరు ప్రఖ్యాతల కోసం చేసుకున్న ఒక అన్నదాన సత్రమో ఇంకోటో ఇంకోటో కట్టించడం వల్ల తనకు పేరు వస్తుంది అనేటువంటి దాంతో చేసినటువంటి ఆ సత్కార్యం కూడా ఆ మనస్సు ఆ మనిషికి శాంతి కలిగిస్తుంది. ఎందుకంటే తన సంపాదనలో వెచ్చించినటువంటి డబ్బు ఆ రోజు ఖర్చు అయిపోగానే అక్కడితో అది అయిపోతుంది. కానీ శాశ్వతంగా నిలిచిపోయింది నువ్వు ధర్మకార్యానికి వెచ్చించినటువంటిదే. నీ దగ్గర ఈరోజు ధనం తీసుకున్నటువంటి వాళ్ళు, నీ ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఆ రోజుకు ఆ సంవత్సరానికి దాన్ని మర్చిపోతారు. కానీ ధర్మకార్యానికి నువ్వు వెచ్చించినటువంటి ఆ డబ్బు నీ తర్వాత కూడా, నీ తదనంతరం కూడా, నీ తరతరాలు కూడా ఆ నువ్వు చేసినటువంటి ఆ ధర్మకార్యం వల్ల నీ కుటుంబానికి, నీ తరాల వారికి అనేక మందికి గొప్ప పేరు ప్రఖ్యాతలు తెస్తుంది. పేరు ప్రఖ్యాతలే కాదు, మేము చేసినటువంటి దాంట్లో ఇది మాత్రమే శాశ్వతమైనటువంటిది, ఇది మాత్రమే ఉన్నతమైనటువంటిది అనేటువంటి తృప్తి ఖచ్చితంగా అది చేసినటువంటి వారికి లభిస్తుంది. ఇక్కడ అందుకనే చెప్పబడ్డది కదా, నువ్వు స్వార్థం కోసం చేసినా సరే ధర్మం, నీ పేరు కోసం చేసినా సరే ఇది కూడా నీకు సుఖశాంతులను ఇస్తుంది, తృప్తినిస్తుంది. ఈరోజు పూజలో మనకు గంధాక్షతలు, అదేవిధంగా పూలు, పూజా తంతు ఎంత ముఖ్యమో అంతకంటే ప్రధానమైనటువంటిది సువర్ణ దివ్య మంత్ర పుష్పం. ఆ సువర్ణ దివ్య మంత్ర పుష్పంలో దక్షిణ లేకుండా అది పూ ఏ పూజ కూడా సమాప్తి కాదు. కాబట్టి దక్షిణకున్నటువంటి గొప్పతనం అద్భుతంగా శ్రీ sai సచ్చరిత మనకు చెప్తుంది. పరమ దయాళువైనటువంటి శ్రీ సాయిబాబా కేవలం భక్తుల శ్రేయస్సు కోసమే వారి నుండి దక్షిణ అడిగేటువంటి వారు. దక్షిణ ఇవ్వడం అనేటువంటిది మామూలు విషయం కాదు. మనం ఎంతో రాత్రింబగళ్ళు కష్టపడి సంపాదించినటువంటి డబ్బు జేబులో నుంచి తీసి ఉదారంగా ఇవ్వడం అనేటువంటిది అది త్యాగానికి చిహ్నం. త్యాగగుణం మనల్లో పెంపొందించడానికి దక్షిణ ఒకటి మాత్రమే సాధనం. అందుకనే బాబా దక్షిణ అనేటువంటి దాన్ని ఎంపిక చేసుకున్నారు. మొదట బాబా ఎవరిని దక్షిణ అడిగేటువంటి వారు కాదు. రోడ్డు మీద ఉన్నటువంటి అగ్గిపుల్లలు నేర్కొని జేబులో వేసుకునేటువంటి వారు. ఎవరో కానీయో అనానో ఇస్తే దునికి కర్రలు కొనేటువంటి వారు. ఆ తర్వాత బాబా వద్దకు వచ్చినటువంటి భక్తులు బాబా యొక్క అంతరంగాన్ని అర్థం చేసుకొని గురు సేవకు దక్షిణ సమర్పిస్తే ఆ దక్షిణ ధర్మకార్యాలకు వినియోగమవుతుందనేటువంటి జ్ఞానాన్ని, విచక్షణను కలిగినటువంటి వారు. కాబట్టి ఆ విధంగా దక్షిణ ఇవ్వడం భక్తులు మొదలుపెట్టారు. ఆ తర్వాత బాబా భక్తుల శ్రేయస్సు కోసం, వారిలో త్యాగనిరతిని పెంపొందించడం కోసం మాత్రమే దక్షిణ అడిగేటువంటి వారు. దక్షిణ ప్రదానంతో భక్తుల యొక్క మనస్సు పరిశుద్ధం కావాలనేటువంటిది శ్రీ sai ఉద్దేశం. హేమాడ్ పంతు దక్షిణ యొక్క విశిష్టతను తెలియజేస్తూ మరలా రతన్జీ వాడియాకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ఇందులో చెప్తారు. బాబా వద్దకు వచ్చి బాబా శరణు వేడిన తర్వాత బాబా ఒకటే మాట చెప్తారు, నీ యొక్క చెడు రోజులు తొలగిపోయాయి, నీకంతా మంచే జరుగుతుంది. సరే, నువ్వు ఇద్దామనుకున్నటువంటి దక్షిణ నాకివ్వు, నువ్వు ఇద్దామనుకున్నటువంటి దాంట్లో ఇంతకు మునుపే నువ్వు మూడు రూపాయల పద్నాలుగు అనాలు నాకు సమర్పించావు అని అంటారు.
రతన్జీ వాడియాకు ఆశ్చర్యం వేస్తుంది. అసలు నేను ఇంతకుముందు మూడు రూపాయల పద్నాలుగు అనాలు ఎప్పుడు ఇచ్చాను? నేను షిరిడీకి రావడం ఇదే ప్రథమం. మరి అటువంటప్పుడు నేను బాబాకి ఎలా దక్షిణ ఇచ్చాను? ఏ రోజు కూడా మనీ ఆర్డర్ పంపలేదు. ఎవరైనా షిరిడీకి వెళ్తున్నారంటే వారికి నేను ఏ రోజు పండ్లు పూలు ఇచ్చి పంపలేదు. మరి మూడు రూపాయల పద్నాలుగు అనాలు ఎలా బాబాకు అందాయి అని చెప్పి ఆశ్చర్యపోతాడు. తను ఇద్దామనుకున్నటువంటి దక్షిణలో మూడు రూపాయల పద్నాలుగు అనాలు పక్కన పెట్టి మిగతా దక్షిణ baba చరణాలకు సమర్పించి తిరిగి నాందేడ్ వస్తారు. మరొకసారి దాస్గన్ మహారాజ్ గారు కలిసినప్పుడు వారిని అడుగుతారు, నేను ఎప్పుడూ వెళ్ళలేదు కదా షిరిడీకి మహారాజ్, baba మూడు రూపాయల పద్నాలుగు అనాలు ఇచ్చామని అంటున్నారు, ఎలా ఇచ్చాను నేను? ఇప్పటి వరకు నాకు అంతుపట్టనటువంటిది, నాకు సంతానం సంబంధించినటువంటి ఆ వెదతోటి పోయాను, కానీ ఇప్పుడు నాకు ఆ వెద లేదు, ఎలాగైనా తీరుతుంది. కానీ నేను మూడు రూపాయల పద్నాలుగు అనాలు ఎప్పుడూ నేను బాబాకి ఇచ్చాను. అప్పుడు దాస్గన్ మహారాజ్ అంటారు, ఇటీవల కాలంలో నువ్వేదైనా సత్కార్యం చేశావా? ఏదైనా సత్పురుషుని దర్శనం కోసం వెళ్ళావా? లేకపోతే ఇతర మహా సత్పురుషులకు ఎవరికైనా నువ్వు దక్షిణ ఇచ్చావా అని అంటారు. అప్పుడు నాందేడ్ సెటు గుర్తొస్తుంది. షిరిడీకి వెళ్ళడానికి ముందు నాందేడ్లో ఉన్నటువంటి సత్పురుషుడైనటువంటి మౌలీ సాహెబ్ని ఇంటికి పిలుస్తాడు. ఆ రోజు మౌలీ సాహెబ్తో పాటు వారి పరివారం అంతా కూడా భోజనానికి వస్తుంది. ఇంటికెళ్ళి గుమాస్తాను అడుగుతాడు, ఆ రోజు ఎంత ఖర్చు అయిందని. ఆ గుమాస్తా లెక్క తీసి చెప్తాడు, మూడు రూపాయల పద్నాలుగు అనాలు ఖర్చు అయ్యాయని చెప్పి. అప్పుడు అనుకుంటాడు, నేను షిరిడీకి రాకపూర్వమే baba నాతో ఈ సత్కార్యాన్ని చేయించి, ఎందుకంటే సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి సద్గురువుని దర్శించుకోవాలంటే నా యొక్క కర్మల అడ్డును తొలగించుకోవాలి కదా, ఆ తొలగించుకోవడానికి కావలసినటువంటి కార్యాన్ని వారే తలపెట్టారు. మౌలీ సాహెబ్ ఎప్పుడూ రాని మౌలీ సాహెబ్ మా ఇంటికి వచ్చారు, పరివారంతో పాటు వచ్చారు, వారి శిష్య పరివారంతో పాటు భోజనం చేశారు. ఇక్కడే నా యొక్క సగం కర్మను తీసివేసి వారి పాదాల వద్దకు రావడానికి అడ్డుపడుతున్నటువంటి ఆ కర్మలన్నింటినీ తొలగించి వారు నన్ను షిరిడీకి రప్పించుకున్నారనేటువంటి విషయము నాందేడ్ సెట్కు అర్థమవుతుంది. అది తెలుసుకొని బాబాకు వేల వేల కృతజ్ఞత తెలియజేసుకుంటాడు. రతన్జీ వాడియా మనసులో అనుకుంటాడు, సత్పురుషులకు ఏ తీగలు లేకుండానే వారికి కమ్యూనికేషన్ ఉంటుంది, ఆ కమ్యూనికేషన్ ద్వారా ఒకరికి ఒకరికి సంబంధించినటువంటి మహాత్ములకు సంబంధించినటువంటి విషయాలు వారికి తెలుస్తాయి అని అంటాడు. ఒక శుభ తరుణాన రతన్జీ వాడియా భార్య గర్భవతి అవుతుంది, పుత్రరత్నాన్ని ప్రసవిస్తుంది. రతన్జీ వాడియా సంతోషానికి అవధులు లేవు. ఈ విధంగా ఒక్క కొడుకు కాడు, ఆ తర్వాత మరింత సంతానం, మగ సంతానం వృద్ధి చెందుతుంది. వంశాంకురం లేనటువంటి లోటు పూర్తిగా తొలగిపోతుంది.
రతన్జీ వాడియా ఇప్పుడు అసలైనటువంటి సుఖాన్ని అనుభవిస్తున్నాడు. నిన్నటి వరకు అష్టైశ్వర్యాలున్నా సరే పుత్ర సంతానం లేదని చెప్పి పూర్తి దిగులుగా ఉన్నటువంటి రతన్జీ వాడియా ఈరోజు తన ఐశ్వర్యాన్ని చూసి మురిచిపోలేదు, యా తనకున్నటువంటి సంపదను చూసి మురిచిపోలేదు. baba అనుగ్రహం వల్ల పుట్టినటువంటి బిడ్డలను చూసి రతన్జీ వాడియా మురిసిపోయాడు. ఈ విధంగా baba తన భక్తులను ఎప్పుడూ కూడా ఆనంద డోలికల్లో తెలియారిస్తూ ఉంటాడు. మనకు లేనటువంటి దాన్ని, మన రాతలో లేనటువంటి దాన్ని ఆయన మనకు అనుగ్రహించి మనల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తారు. ఇటువంటి సంభ్రమాశ్చర్యాలు, ఇటువంటి అద్భుతమైనటువంటి లీలలు మన జీవితంలో కూడా అనేకం జరిగి ఉంటాయి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.